హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ అసలు ఎక్కడ చూసినా మనం టాప్స్ కలెక్షన్, అలానే పార్టీ వేర్ డ్రెస్సెస్, అలానే మనం వచ్చేసరికి అంబ్రెల్లా ప్యాటర్న్స్ ఇలా షేర్ చేస్తూ ఉంటాం కదా, different different types of kurtis. కానీ మనల్ని చాలామంది అడిగేది, అక్క ఎప్పుడు చూసినా కుర్తీసే పెడుతూ ఉంటారు అండ్ లెగ్గిన్స్ సంగతి ఏంటి అని అడుగుతూ ఉంటారు. ఇప్పుడు వచ్చేసరికి మీకు ఫస్ట్ టైం మన వీ- వీరి షాప్ నుంచి మన ఫస్ట్ వీడియో అండి, హిక్నీ కలెక్షన్స్. అండ్ మ- ఎక్కడ ఉంటుంది ఈ షాపు? మన గుంటూరులో ఉంటుంది, వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుంది. మీ అందరికీ రెగ్యులర్గా తెలిసిన one of the one of the biggest wholesale market కదా వాసవి కాంప్లెక్స్. వాసవి కాంప్లెక్స్లోనే ఉంటుందన్నమాట. వీరికి వచ్చేసరికి హైదరాబాద్లో కేపీహెచ్బీలో మనకు వచ్చేసరికి వీరికి బ్రాంచెస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్లో, అంటే నేను అక్కడ మ్యాటర్ అయిపోయిందండి. సో మన గుంటూరులో వచ్చేసరికి హిక్నీ అండ్ మనకి వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది వాసవి మార్కెట్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది. అన్ని రకాల బ్రాండెడ్ మనకి లెగిన్స్ అలానే టాప్స్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి వచ్చేసరికి ఎజియో, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే ఫ్యూషన్, అలానే మనకి వచ్చేసరికి అంతా కూడా ఇప్పుడు మనం బాగా ఆవాస, ఇలా అన్ని బ్రాండెడ్స్లో మాల్స్లో మనకి దొరికే అన్ని కలెక్షన్ వీరి దగ్గర హోల్సేల్ ప్రైజెస్, అలానే సింగిల్ తీసుకోవచ్చు అనమాట. సో ఇదేదో బాగుంది కదా, అది కూడా మీకు ఆఫర్ ఎంతో తెలుసా అండి? ఆల్మోస్ట్ మనకి వచ్చేసరికి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో మనకైతే ఇస్తున్నారు. ఆడి సేల్, ఫస్ట్ వీడియోని ఆడి సేల్ మనకైతే తగిలింది, వీరి దగ్గర నుంచి మిస్ చేసుకోవద్దండి. సో ఇన్ని స్పెషల్స్ ఉన్నాయి, ఏమైనా ఎక్కువ తీసుకోవాలనుకుంటున్నారా? అదేం లేదండి, మీకు నచ్చిన ఏదైనా కూడా సింగిల్ తీసుకోవచ్చు. వీడియో చాలా క్లారిటీగా ఉంటుంది, చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా మనం ఏం చేయాలి, వీడియో వాచ్ చేయాలి, దాంతోపాటు లైక్ యాడ్ చేయాలి. సో వీడియో అయితే చూసేద్దాము.
హాయ్ అండి.
హాయ్ అండి.
ఒకసారి మన షాప్ అడ్రస్ ఒకసారి డీటెయిల్గా చెప్పండి.
ఇది వచ్చి హైక్నీ వేర్ హౌస్ అండి. మనది ఇది బ్రాంచ్, ఇది గుంటూరులో, మనది హైదరాబాద్ లో కూడా ఉందండి షోరూమ్.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి వాసవి కాంప్లెక్స్ లో ఫస్ట్ లైన్ లో ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చి ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్.
Okay.
అలానే ఇది హైదరాబాద్ లో వచ్చి మనది కేపీహెచ్బి ఫోర్త్ రోడ్ లో రెమెడీ హాస్పిటల్ లైన్ లో ఉంటుందండి, జీవన్ ఫస్ట్ ఫ్లోర్ లో.
హ్మ్.
మీరైతే చూసుకోవచ్చు, మన దగ్గర ఆల్ వెరైటీ బ్రాండెడ్ కుర్తీస్ ఉంటాయి.
ఓకే.
ప్రతి కుర్తీ పైన fifty to seventy percent offer వస్తుంది మన దగ్గర.
హ్మ్.
అలానే two piece, three piece ladies కి సంబంధించి ఆల్ వెరైటీ ఐటమ్స్ ఉంటాయి. అలానే లెగ్గిన్స్ వచ్చి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
ఓకే.
మీరే చూసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ లెగ్గిన్స్ మీరు చూసుకోవచ్చు, own Manufacturing.
ఇవన్నీ కూడా మీకు own own manufacturing. Okay.
మీరు చూసుకోవచ్చు, ఇక్కడ లెగ్గిన్స్ కూడా హైక్నీ అని ఉంటది.
హ్మ్.
ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ కాటన్ లైక్రా అండి. Four piece stretchable, two hundred G S M thickness వస్తుంది.
ఓకే.
సిక్స్టీ రన్నింగ్ కలర్స్ వస్తాయి. మీరే చూసుకోవచ్చు. మన దగ్గర ఎస్ నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
ఓకే. ఇవన్నీ కూడా colour options.
S, M, L two fifty, X L two seventy five, double X L three hundred, three X L three fifty.
హ్మ్.
మీరే చూసుకోవచ్చు. మన దగ్గర యాంకిల్ ఉంటుంది, చుడిదార్ ఉంటుంది.
ఓకే.
అలానే టాప్స్ ఉంటాయి. టాప్స్ లో కూడా మన దగ్గర ఆవాస, ఫ్యూజన్, రంగ్మై, బీబా, డబ్ల్యూ బ్రాండ్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
చూపించేస్తాను.
నెక్స్ట్ వచ్చేసి కుర్తీస్.
నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కుర్తీస్ అండి. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ అవాసాన్ కూడా ఉంది.
ఓకే, ఇవన్నీ కూడా బ్రాండెడ్ మనకి ఆవాస కుర్తీస్.
బ్రాండెడ్ కుర్తీస్ ఫైవ్ నైన్టీ నైన్ అండి. ఫైవ్ నైన్టీ నైన్ వచ్చి మీకు ఫోర్ హండ్రెడ్కి వస్తుంది. అలానే సిక్స్ నైన్టీ నైన్ వచ్చి ఫోర్ ఫిఫ్టీకి వస్తుంది.
ఓకే,
ఫోర్ నైన్టీ నైన్ వచ్చి త్రీ ఫిఫ్టీకి వస్తుంది. మీకు ప్రతి ఒక్క దాని మీద ఆఫర్ ఉంటుందండి. డిస్కౌంట్ లేకుండా ఏ ఒక్క పీస్ కూడా మేము అమ్మము.
ప్రతిదీ కూడా మనకి ఇలా బ్రాండెడ్ అండి, ఆవాస బ్రాండ్. మనకి షోరూంలో దొరికే ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఇవన్నీ బ్రాండెడ్ కుర్తీస్.
ఓకే, మనకి ఇవన్నీ కూడా ఎంఆర్పి మీద మనకి డిస్కౌంట్ అయితే వస్తుంది.
అలానే మన డిస్కౌంట్ వస్తుంది.
ఓకే,
ప్రతి ఒక్క దాని మీద డిస్కౌంట్ వస్తుంది. ఇలా స్ట్రైట్ కట్ వస్తుంది, ఫిష్ కట్, అంబ్రిల్లా.
మనకి డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు కూడా మీకు అవైలబుల్గా ఉంటాయండి.
మీరు చూసుకోవచ్చు స్టాక్ అనేది కూడా.
ఓకే
ఇదంతా న్యూ స్టాక్ అండి. మన దగ్గర స్టాక్ అనేది కూడా డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది.
ఓకే,
అలానే మన దగ్గర స్ట్రైట్ కట్ ప్యాంట్స్ ఉంటాయి. స్ట్రైట్ కట్ ప్యాంట్ కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. దీంట్లో కూడా మన దగ్గర ఎస్ నుంచి సెవెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది.
ఎస్ నుంచి సెవెన్ ఎక్స్ఎల్ వరకు.
సెవెన్ ఎక్స్ఎల్ దాకా ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి ఇది.
ఓకే, only three fifty, own manufacturing, branded.
Three hundred three fifty అలా. ఇదిగోండి మా own manufacturing, full stretchable ఇది.
Okay
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి.
ఓకే,
అలానే షిమ్మర్ ఉంటుంది. షిమ్మర్ వచ్చి కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మీరు చూసుకోవచ్చు. ఎం నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది
ఎం నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు కూడా మనకి షిమ్మర్లో యాంకిల్ లెంగ్త్.
యాంకిల్.
ఓకే
దీంట్లో కూడా మీకు సైజు ఎమ్ ఎక్స్ఎల్ వచ్చేసి త్రీ త్రీ ఫిఫ్టీ పడిద్ది అండి.
ఓకే,
త్రీ ఎక్స్ఎల్ వచ్చి ఫోర్ హండ్రెడ్ పడిద్ది. ఇవన్నీ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, ఫుల్ స్ట్రెచబుల్. మీరు quality కూడా చూసుకోవచ్చు.
okay,
అలానే మన దగ్గర షార్ట్ టాప్స్ ఉంటాయి జీన్స్ మీద two fifty, three hundred, three fifty అలా ఉంటాయి.
జీన్సెస్ మీద. Okay
ఇవన్నీ బ్రాండెడ్ అండి. ప్రతి ఒక్క దాని మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది.
ఓకే,
మీరు చూసుకోవచ్చు. అవీరా బ్రాండ్ ఇది.
ఓకే, నెక్స్ట్ కూడా ఫుల్ కుర్తీస్.
ఇది వచ్చి అంబరిల్లా అండి.
ఓకే
ఇవన్నీ బ్రాండెడ్ కుర్తీస్. మీరు చూసుకోవచ్చు. ఫ్యూజన్ ఒక్కోటి ప్యాటర్న్ బట్టి ఇస్తుంది అండి డిస్కౌంట్.
okay
ఒక దాంట్లో ఫిఫ్టీ వస్తుంది, ఒక దాంట్లో సిక్స్టీ వస్తుంది, ఒక దాంట్లో ఫార్టీ కూడా వస్తుంది.
okay ఓకే, మనకి ఐటమ్ బట్టి.
ప్యాటర్న్ బట్టి కాస్ట్ ఉంటుంది.
ఓకే,
మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ బ్రాండెడ్ కుర్తీస్
ఇవన్నీ కూడా అంబ్రిల్లా మనకి వస్తుంది.
అంబరిల్లా. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఫ్యూ అవాసాన్ కూడా ఉంది.
ఓకే,
త్రిబుల్ నైన్. ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడిద్దండి.
త్రిబుల్ నైన్ ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది.
ఫైవ్ ఫిఫ్టీ.
అసలు చాలా రీజనబుల్ రేట్. అదే మనం షోరూమ్కి వెళ్తే కనుక యాస్టీస్ మనం ఎంఆర్పి మీద ఉన్న ప్రోడక్ట్ అయితే తీసుకుంటాము అదే కాస్ట్కి.
ఇదైతే చూసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి two seven double nine.
Okay
ఇది వచ్చేసి అంబరిల్లా వస్తుంది, కోట్ మోడల్ వస్తుంది, మీకు దుప్పటా కూడా వస్తుంది. మీకు వచ్చేసి ఓన్లీ నేను థౌజండ్ రూపీస్కి వస్తుందండి.
ఓకే, ఇది only thousand, MRP వచ్చేసి two thousand eight hundred.
two thousand eight hundred మీకు ఓన్లీ థౌజండ్కి వస్తుందండి.
ఓకే, చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒకసారి అయితే షాప్ విజిట్ అయిపోతే మీకు డీటెయిల్స్ అనేది క్లారిటీగా ఉంటుంది.
అలానే ఇది అంబరిల్లా అండి, ఆలియా కట్ వస్తుంది.
ఓకే,
అంబరిల్లాలో మనకి ఆలియా ఉంటుంది, నైరా ఉంటుంది. Only six fifty rupees, only six fifty.
only six fifty. ఇవి కూడా మీకు బ్రాండెడే వస్తాయి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి ఇది. మీకు ఏ సైజెస్లో కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి మోడల్స్ ఇవన్నీ.
మన దగ్గర ఎక్సెస్ నుంచి సెవెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటుందండి.
ఎక్సెస్ నుంచి సెవెన్ ఎక్స్ఎల్ వరకు.
సెవెన్ ఎక్స్ఎల్ దాకా.
ఓకే,
ఇవన్నీ బ్రాండెడ్ కుర్తీస్.
అసలు గుంటూరు లోకల్లో అయితే తప్పకుండా వీడియో చూసిన వెంటనే వచ్చేసి పర్చేస్ చేసుకుంటే మీకు చాలా కలెక్షన్ తొందరగా అయిపోతుంది. చాలా మంది వచ్చి వెంటనే తీసేసుకుంటున్నారు బ్రాండెడ్ అనేటప్పటికి.
మీరు చూసుకోవచ్చు. త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ ఎక్కడ దొరకని సైజెస్ కూడా మన దగ్గర టెన్ ఎక్స్ఎల్ దాకా కూడా దొరికిద్దండి.
ఓకే.
ఓన్లీ ఇది వచ్చేసి four fifty rupees.
Only four fifty.
Four fifty. ఇది వచ్చేసి త్రీ ఎక్స్ఎల్. అలానే వాటిలో మనకి సెవెన్ ఎక్స్ఎల్ కూడా ఉంటుంది.
ఓకే. ఇది వచ్చేసి seven XL.
మన దగ్గర స్టా Seven XL stock అనేది మన దగ్గర డైలీ అప్డేట్ అవుతూ ఉంటుందండి.
ఓకే.
అలానే మీకు టూ ఇలా జార్జెట్ కుర్తీస్ కూడా ఉంటాయి.
మనకి జార్జెట్ కుర్తీస్ కూడా ఉంటాయి ఇది. ఓకే.
ఇది వచ్చేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ పడిద్ది. నెక్స్ట్ వచ్చి
Only six fifty rupees. జార్జెట్లో మనకి ఇలా సిల్వర్ జరీ లైన్స్ అయితే వస్తాయండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. మీరు నెక్స్ట్ వచ్చేసి నైట్ సూట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
అలానే నెక్స్ట్ వచ్చి నైట్ సూట్స్ అండి. నైట్ సూట్స్ కూడా మన దగ్గర ఎస్ నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది. ఇది వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మీకు ఎంఆర్పి వచ్చి ట్వెల్వ్ నైన్టీ నైన్ వస్తుంది.
Okay.
S M L S M four hundred, L X L four fifty, double X L three X L వచ్చి ఫోర్ ఫైవ్ హండ్రెడ్ పడిద్దండి.
ఓకే.
అలానే మన దగ్గర నైటీస్ ఉంటాయి.
నైటీస్ కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉందండి. నైట్ వేర్ కూడా.
మన దగ్గర ఆల్ ఫిట్ నైటీస్ ఉంటాయి, ఆల్ వెరైటీ ఐటమ్స్ ఉంటాయి. ఇది కూడా ఫ్రీ అండి, ఫ్రీ సైజ్ వస్తుంది.
ఓకే.
మీకు three fifty, four hundred, four fifty అలా ప్యాటర్న్ బట్టి కాస్ట్ ఉంటుంది. అన్నీ ఇవి కూడా బ్రాండెడ్ ఉంటాయి, సిమ్రాన్ బ్రాండ్ అలా.
ప్యాటర్న్ బట్టి. ఓకే. ఫుల్ వాషబుల్ మీకు.
అలా అలానే నెక్స్ట్ వచ్చి మన దగ్గర త్రీ పీస్ సెట్స్ కూడా ఉంటాయి. మీరు చూసుకోవచ్చు త్రీ పీస్ సెట్స్. ఇది స్ట్రైట్ కట్ అండి.
ఓకే.
అలానే నైరా కట్, ఆలియా కట్, అంబ్రెల్లా అలా ఉంటాయి ప్యాటర్న్స్. మీకు సెట్ వైజ్ కావాలన్నా కూడా ఇస్తాము హోల్సేల్గా.
ఓకే.
ఇవి వచ్చేసి చేసుకోవచ్చు.
హోల్సేల్గా రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తారు.
మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ థౌజండ్ అలా పడతాయి.
ఓకే.
సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అండి.
ఓకే, సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్. బాందిని ప్రింట్తో మనకి ఇలా నైరా కట్ అయితే వచ్చేసింది. సూపర్ ఉంది.
టాప్ బాటమ్ విత్ దుప్పటా. ఇది వచ్చేసి Only thousand rupees పడుద్దండి, Only thousand.
Okay. Only thousand rupees.
అదే మీకు హోల్సేల్గా కావాలంటే రీజనబుల్గా ఇంకా తక్కువగా వస్తుంది.
ఓకే. దీనిలోనే కలర్స్.
ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ వస్తుందండి. ఇది వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుద్ది.
మీకు డైలీ వేర్ కావాలన్నా, పార్టీ వేర్ కావాలన్నా, ఏ రకంగా యూస్ కావాలన్నా కూడా మీరు ఒకసారి షాప్ విజిట్ అయితే మీకు కలెక్షన్ అయితే చాలా ఉంది.
మీకు షింక్ అవ్వడం, కలర్ పడడం అలా కూడా ఏముండదండి. క్వాలిటీ వచ్చి చాలా బాగుంటుంది.
మొత్తం కూడా బ్రాండెడ్ ఐటమ్స్.
ఇవన్నీ చూసుకోవచ్చు. నైరా కట్.
ఓకే.
మీకు స్టాక్ అనేది కూడా డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది. ప్యాటర్న్స్ న్యూ స్టాక్ డైలీ వస్తూనే ఉంటుందండి మన దగ్గర స్టాక్ అనేది.
ఓకే.
మన దగ్గర
ఓకే. అంబ్రిల్లాలో three piece,
three piece three piece two piece దీంట్లో కూడా సైజెస్ మన దగ్గర ఎం నుంచి సెవెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
ఎం నుంచి సెవెన్ ఎక్స్ఎల్ వరకు.
సెవెన్ ఎక్స్ఎల్ దాకా
ఓకే. మీకు అంబ్రిల్లా కావాలంటే అంబ్రిల్లా, ఆలియా కావాలంటే ఆలియా.
ప్యాటర్న్ బట్టి కాస్ట్ ఉంటుందండి.
ఓకే.
మీరు చూసుకోవచ్చు టాప్ బాటమ్ విత్ దుపట్టా.
దుప్పట్టా కూడా చాలా బాగుంది.
ఇక్కడ five X L,
Okay, five X L.
five X L Naira cut ఇది.
బ్లాక్ మీద మొత్తం ఫ్లోరల్ వచ్చేప్పటికి చాలా బాగుంది టాప్ అయితే.
ఇది వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అండి. బయట ఎక్కడ దొరకవు మీకు ఈ సైజులు కూడా, quality కూడా.
Size plus quality, main quality super ఉంది. టూ షేడెడ్ అయితే దుప్పటా వచ్చేసింది.
వీటిలో కూడా నైరా కట్టు, ఆలియా కట్టు, అంబరిల్లా, ఇలా స్ట్రైట్ కట్ అన్ని ప్యాటర్న్స్ ఉంటాయి.
ఓకే,
మీకు సెవెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయండి సైజెస్.
ఓన్లీ ఫైవ్, ఇది ఫైవ్ ఎక్స్ఎల్ ఇప్పుడు మనం చూపించేది.
ఇది ఫైవ్ ఎక్స్ఎల్, అవును ఫైవ్ ఎక్స్ఎల్.
సెవెన్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉంటాయి మీకు.
మీరు బాటమ్ కూడా చూసుకోవచ్చు, ఫ్రీ సైజ్ వస్తుంది విత్ దుప్పడా అండి.
ఓకే,
మీరే చూసుకోవచ్చు మనది స్టాక్ అనేది. మన దగ్గర three pieces Sets, అలానే టూ పీస్ ఉంటుంది మన దగ్గర top and bottom.
ఇవన్నీ కూడా ఇవన్నీ three pieces. Okay,
Only six fifty పడిద్దండి,
okay, two pieces six fifty rupees పడుతుంది.
only six ఫిఫ్టీ.
Okay,
దీంట్లో కూడా మన దగ్గర ఎం నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడిద్ది.
only six fifty rupees. Okay,
వీటిలో కూడా ప్యాటర్న్స్ ఉంటాయండి మన దగ్గర.
కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి, మనకి డైలీ యూజ్ చేసుకునే ఆఫీస్ వేర్, జాబ్ వర్క్ చేసే ఉమెన్స్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ వీడియో. మీకు బ్రాండెడ్వి ఆఫర్లో అయితే వస్తుంది.
మీరు చూసుకోవచ్చు top and bottom only six fifty rupees.
Only six fifty.
మీకు ప్లస్ సైజ్లో కూడా ఉంటాయండి ఇవి.
మీకు ఎక్సెస్ నుంచి సెవెన్ ఎక్స్ఎల్ వరకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కూడా అవైలబుల్గా ఉంటాయి.
మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఫార్టీ ఎయిట్ అంటే ఫోర్ ఎక్స్ఎల్ అండి.
Forty eight, okay, four X L,
Top with bottom only six fifty rupees పడిద్ది.
only six fifty. Okay
మీరైతే మన ఐటమ్ చూసుకోవచ్చు అండి. మన దగ్గర నైరా కట్టు, ఆలియా కట్టు, అంబరిల్లా, అలానే బ్రాండెడ్ కుర్తీస్ కూడా ఉంటాయి. మన own manufacturing leggings, shimmer, all variety item అయితే ఉంటుంది మన దగ్గర.
ఓకే
మీకు fifty to seventy percent offer ఎప్పుడు ఉంటుందండి, three sixty five days.
okay.
Ashadham offers కూడా ఇంకా రన్నింగ్లో వస్తున్నాయి, మీరే చూసుకోవచ్చు.
ఇంకా స్టాక్ అయితే వస్తూనే ఉంటుంది మనకి. రెగ్యులర్గా అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాం వీడియోస్ కూడా.
హైదరాబాద్ గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చండి. ఇవన్నీ త్రీ పీస్ సెట్స్. ఇది వచ్చేసి మీకు straight cut, Alia cut, Naira cut, umbrella అలా ఉంటాయి. మీకు కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ కాన్స్ ఉంటాయి. అలానే ప్యాటర్న్ బట్టి కాస్ట్ ఉంటుందండి. హోల్సేల్ కాబట్టి మీకు సెట్ వైజ్ దొరుకుతుంది. హోల్సేల్ కాబట్టి రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. అలానే మన ఓన్ బ్యా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ లెగ్గిన్స్ ఉంటాయి మన దగ్గర.
Okay
దుప్పడాలు కూడా ఉంటాయండి, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్.
ఓకే,
అలానే నైట్ ప్యాంట్లు, నైట్ suits, నైటీలు, ఇలా ఆల్ వెరైటీ ఐటమ్ లేడీస్కి సంబంధించి ప్రతి ఒక్క స్టాక్ మన దగ్గర దొరికిద్ది.
nighties, okay
అలానే మన దగ్గర ఎక్సెస్ నుంచి సెవెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి సైజెస్ అనేవి కూడా.
ఓకే
మీకు ప్రతి ఒక్క దాని మీద fifty to seventy percent offer వస్తుంది.
ఓకే.
మీరే చూసుకోవచ్చు. మన దగ్గర స్టాక్ అనేది డైలీ అప్డేట్ అవుతూ ఉంటుందండి ప్యాటర్న్స్.
అలానే మీరు చూసుకోవచ్చు, జీన్స్ మీద టాప్స్ కూడా ఉంటాయి మన దగ్గర, వెరైటీ ఐటమ్స్. అవి కూడా బ్రాండెడ్ లోనే ఉంటాయి. Fifty to seventy percent offer వస్తుంది. అలానే two piece sets, shimmer, straight cut pants, palazzo, Patiala, ఇలా వెరైటీ ప్యాటర్న్స్ ఉంటాయి మన దగ్గర.
Okay.
వీటిలో కూడా బ్రాండెడ్ ఉంటాయండి. జోలా అనేది కూడా టూ పీస్ సెట్స్ లో. ఇలానే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐక్నీలో ప్లాజోస్ కూడా ఉంటాయి. అలానే ఇవన్నీ బ్రాండెడ్ కుర్తీస్ అండి. అవాసా four ninety nine, five ninety nine, six ninety nine. Four ninety nine వచ్చి three fifty, five ninety nine వచ్చి four hundred, six ninety nine వచ్చి ఫోర్ ఫిఫ్టీ పడిద్ది. అలానే మన దగ్గర జోలా బ్రాండ్ టాప్స్ కూడా ఉంటాయి. మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ plus size three piece sets.
Okay.
Three piece లో కూడా మన దగ్గర three X L, four, five, six, seven అలా ఉంటాయి. ప్యాటర్న్ బట్టి కాస్ట్ ఉంటుంది. స్ట్రైట్ కట్, అంబ్రెల్లా, నైరా, ఆలియా అలా ఉంటాయి.
హ్మ్.
మీరు ఏదైనా తీసుకోవచ్చు. ట్వెల్వ్ హండ్రెడ్, థౌజండ్ ఇలా ప్యాటర్న్ బట్టి కాస్ట్ ఉంటుంది. వీటిలో కూడా అవిరా బ్రాండ్ కూడా ఉన్నాయండి.
ఓకే.
మీకు అవిరా బ్రాండ్ వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది.
హ్మ్.
అలానే మన దగ్గర జార్జెట్ ఫ్రాక్స్ ఉంటాయి, ట్రేడింగ్ టాప్స్ ఉంటాయి.
ఓకే.
అలానే నైటీస్ కూడా వచ్చి నైటీస్ కూడా ఉంటాయి.
ఇలా నైట్ వేర్ కూడా. ఓకే. నైటీస్ కూడా ఉన్నాయి.
అలానే మన దగ్గర ఆల్ఫిన్ బ్రాండెడ్ అండి అది.
స్పన్నా అండి అవి? ఓకే.
ఇవన్నీ ఆల్ఫిన్ నైటీస్ బ్రాండెడ్. మీరు ఏదైనా తీసుకోవచ్చు.
హ్మ్.
Fifty to seventy percent offer వస్తుంది. అలానే మన దగ్గర అన్ని బ్రాండెడ్ కుర్తీస్ ఉంటాయి.
హ్మ్.
ఫ్యూజన్, రంగ్మై, డబ్ల్యూ, బీబా ఇలా మల్టీ బ్రాండ్స్ ఉంటాయండి.
ఓకే.
ఓకే.